అని చెప్పేసి కస్టమర్ అని చెప్పేసి ఎన్ని గంటలకు రమ్మంటారు అడిగింది. ఆఫ్టర్నూన్ వస్తామని చెప్పి కానీ 3 గంటలకు వస్తాం సార్ మీరు.
మంగళమనరే మంగళమని పాడరే మన గణనాథునకు, శుభ మంగళమని పాడరే మన గణనాథునకు. ముత్యాల హారతులు ముడిసరి ముచ్చటతోను, ముత్యాల హారతులు ముడిసరివ్వరే మూషిక మంగళమని పాడరే మన గణనాథునకు, శుభమంగళమని పాడరే గణనాథునకు. కావ్య తనయునికి దివ్య మంగళం, కరివదన సదనునికి కాంతి మంగళం, ప్రదాయునికి ప్రసిద్ధ మంగళం, సదాశివుని కీర్తనకు సర్వమంగళం, సదాశివుని కీర్తనకు సర్వమంగళం.
అందరికీ మా యొక్క హృదయపూర్వక రక్షించడానికి విచ్చేసిన బాలబాలికల తల్లిదండ్రులందరికీ ఇదే మా ఆధ్యాత్మిక స్వాగతం. ఈరోజు మరి ఎక్కడ ఏ పాఠశాలలో జరుపుకోనంత ఘనంగా మనం ఈ శ్లోకస్తుతి కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. అయితే ఈ శ్లోకాలని భగవంతుడి ముందు మనం ఎందుకు పఠించాలి? శ్లోకం అంటే ఏమిటి? శ్లోకం అనేది భగవంతుని గౌరవాన్ని మరియు సర్వశక్తిని తెలియజేసే శక్తివంతమైన ప్రార్థన. సంస్కృత శ్లోకాలు భగవంతుని వివిధ రూపాలలో మరియు వారి ఖగోళ శక్తులను వివరిస్తాయి. పఠించి భగవంతుడిని మానసికంగా ప్రార్థించే వ్యక్తులు స్థిరమైన మరియు ప్రశాంతమైన మనస్సును పొందుతారు. శ్లోకం స్తోత్రాలలో భాగంగా శ్లోకం అనేది భగవంతుడికి అంకితం చేయబడిన ఒక పద్యం. శ్లోకం అనేది 16 అక్షరాలతో కూడిన రెండు పంక్తుల పద్యం. మన భారతదేశం ప్రపంచంలో సంస్కృతికి, ఆధ్యాత్మికతకి, సాంప్రదాయాలకి ప్రతీక. విదేశీయులు మన సంస్కృతి, పురాణ ఇతిహాసాల పట్ల ఆకర్షితులై వారి జీవన విధానాన్ని మరల్చుకుంటున్నారు. ఇప్పుడు దానికి ప్రజెంట్ ఉదాహరణ అంటే ఇస్కాన్ టెంపుల్స్.
మనం మన యొక్క ఈ గొప్ప శ్లోకస్తుతి కార్యక్రమాన్ని ముందుగా జ్యోతి ప్రజ్వలనతో ప్రారంభిద్దాం. జ్యోతి ప్రజ్వలన చేయడానికి మన ప్రధానోపాధ్యాయ
దీపం వెలిగించడం ద్వారా మనలోని అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని ఆహ్వానిస్తామనే నమ్మకం ఉంది. దీపం వెలిగించేటప్పుడు పఠించవలసిన శ్లోకాన్ని ఆలపించడానికి third XL1 and third IC2.
Madam.
ప్రతిరోజు తెల్లవారుజామున.
ఇటు ముట్టియరా?
శ్రీమాత వందనము, మోక్షదాయి హరిచందనము, నందిని విష్ణు విలాసిని వందనము, మాతా తులసి వందనము, మోక్షదాయి హరిచందనము, పుణ్య సతులకే పూజల నందిని విష్ణు విలాసిని వందనము.
శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. ధన్యవాదాలు.
స్మరామి మహాగణపతి మనసా స్మరామి మహాగణపతి మనసా స్మరామి మహాగణపతి. వశిష్ఠ వామదేవానువందితం మహాగణపతి. మహాదేవసుతం గురుగృహనుతం, మహాదేవసుతం గురుగృహనుతం, మారకోటి ప్రకాశం శాంతం మహాకావ్యనాటకాదిప్రియం, మహాకావ్యనాటకాదిప్రియం, మూషికవాహన మోదక ప్రియం, మహాగణపతి మనసా స్మరా గణపతి. గణదైవతాయ గణలక్ష్యాయ ధీమహి గజేశ్వరాయ గణాంధకాయ గణదైవతాయ గణాధ్యక్షాయ ధీమహి గుణశరీరాయ గుణమండితాయ గుణేశానాయ ధీమహి గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రవేష్టాయ ధీమహి. ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి. ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి. ఓంకార మంగళం, ఓం మంగళం, ఓంకార మంగళం, ఓం నామామి మాయ మంగళం, ఓం నామామి మాయ మంగళం. లక్ష్మీ మంగళం, శ్రీ లక్ష్మీ మంగళం, లక్ష్మీ మంగళం, శ్రీ నామామి మాయ మంగళం. దుర్గ మంగళం, శ్రీ దుర్గ మంగళం, దుర్గ మంగళం, శ్రీ దుర్గ మంగళం. శంఖ చక్రధర దుష్ట దైత్య హర చరణ కమలమిహ మనసి లసతు మమ నిత్యం. గరుడ గమన తవ చరణ కమలమిహ మనసి లసతు మమ నిత్యం. మనసి లసతు మమ నిత్యం. మమ పాపమపా గురుదేవ, మమ పాపమపా గురుదేవ, మమ
శ్లోక స్తుతి అనే కార్యక్రమానికి విచ్చేసిన పేరెంట్స్ అందరికీ మరియు స్టూడెంట్స్, మన ప్రైమరీ టీచర్స్ బృందానికి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. యాక్చువల్గా ఈ ప్రోగ్రాం ఉద్దేశం ఏంటంటే, ఈ శ్లోక స్తుతి అనే కార్యక్రమాన్ని మన మానస స్కూల్ ప్రైమరీ టీచర్స్ ఎంచుకోవడానికి కారణం ఏంటంటే, పిల్లల్లో భక్తి భావాన్ని నెలకొల్పడానికి. ఈ రోజుల్లో ఈ ఉన్న జనరేషన్లో ఉరుకులు పరుగుల జీవితాల్లో పేరెంట్స్ కూడా టైం లేకపోవడం వల్ల భక్తి అనేది తగ్గి, వాళ్ళ లోపల పవర్ అనేది తగ్గి, కాన్సన్ట్రేషన్ అనేది తగ్గడం వల్ల పిల్లల ఆలోచన శక్తి ఇంప్రూవ్ కావట్లేదు. దాని ఉద్దేశం కొద్దే పిల్లల్ని వారి ఆలోచన విధానాన్ని మార్చడానికి, కాన్సన్ట్రేషన్ పెంచడానికి ఈ ప్రోగ్రామ్ని మేము చేయడం జరుగుతుంది. ఇందులో third, fourth, fifth students 300 members శ్లోకాలు చాలా స్పష్టంగా ఉచ్చరిస్తూ వాళ్ళ చూడకుండా ఎలాంటి తడబాటు లేకుండా వాళ్ళు మంచి ఒక్కొక్క దేవుడి శ్లోకాన్ని ఒక్కొక్క క్లాస్ గ్రూప్ వాళ్ళు ఎంచుకొని మొత్తం 65 శ్లోకాలను వాళ్ళు డివైడ్ చేసుకొని 65 శ్లోకాల్ని 300 స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేసి వాళ్ళు మంచి ఉచ్చారణతో ఇక్కడ మన ముందు ప్రదర్శిస్తున్నారు. సో ఇది ఈ శ్లోకాల ఉద్దేశం మనం ఏదైతే చేసుకున్నామో అది భవిష్యత్తులో పిల్లలు ఇలానే కంటిన్యూ చేస్తూ వారి భవిష్యత్తుకి మంచి పునాది వేసుకోవాలని చెప్పేసి నేను భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను. స్టూడెంట్స్ అందరికీ కూడా ఒకటే చెప్తున్నాను నేను, ప్రతి మనం దేవుడి ఫస్ట్ మనం మార్నింగ్ లేవగానే మన తల్లిదండ్రులకి, దేవుడికి నమస్కరించి మనం కార్యక్రమాల్ని ప్రారంభించుకోవాలి ప్రతిరోజు కూడా. అలా అయితే మనకి ఆయుష్ పెరుగుతుంది, దానితో పాటు మన డెవలప్మెంట్ అనేది కూడా వస్తుంది. సో మీరు ఈ కార్యక్రమాన్ని మనం ఈరోజు కండక్ట్ చేసుకున్నాం, దీన్ని ఎప్పటికీ ఇలానే కొనసాగిస్తూ మీ మంచి భవిష్యత్తుకి మంచి పునాది వేసుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. భగవంతుని కృప, మనం భగవంతుని స్మరిస్తున్నప్పుడు ఖచ్చితంగా మనకు భగవంతుడు 100% మన పైనే దయ ఉంచుతారు. సో మనం మీ అందరినీ మంచి ఆశీర్వదించాలని చెప్పేసి ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ శ్లోక స్తుతి కార్యక్రమాన్ని ఇంత గ్రాండ్ సక్సెస్ చేసిన మన మానస టీం అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you, thank you one and all.